K ramp cinema నిర్మాత రాజేష్ దండా ఒక్కసారిగా ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయిపోయాడు. సినిమా సక్సెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి ఇప్పుడు.
వాడికి చెబుతున్నా, అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగలగొడతా, నీకేం తెలుసురా లుచ్చా నా కొడక.
లుచ్చానా కొడక అంటూ పరుష పదజాలాన్ని వాడిన ఆయన తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యాడు. దీనిపై ఓ పెద్ద లెటర్ రాసి పోస్ట్ చేశాడు. అందులో ఆయనేమన్నాడో ఉన్నదున్నట్లు చదువుదాం. మీడియా మిత్రులకు, మీడియా సంస్థలకు విన్నపం. నిర్మాతగా, పంపిణీదారుగా రాజేష్ దండా మీడియాతో ఎలాంటి గౌరవ మర్యాదలతో ఉంటాడు అన్నది మీడియా మిత్రులు అందరికీ తెలుసు. అలాంటి నేను నిన్న ఎందుకు ఓ వెబ్సైట్ పట్ల, ఆ వెబ్సైట్ నిర్వాహకుల పట్ల పరుషంగా మాట్లాడాల్సి వచ్చింది? కోట్లు ఖర్చు పెట్టి నిర్మాతగా ఓ సినిమా తీశాను. తెలుగు త్రీ సిక్స్టీ వెబ్సైట్ దానిని సమీక్షించి దానికి రేటింగ్ ఇచ్చింది. అంతవరకు నాకు ఏ అభ్యంతరం లేదు. కానీ సినిమాను జనం ఆదరిస్తున్నారు. ఆ విధంగా సినిమా హిట్ అయితే ఆ సైట్ సమీక్షల క్రెడిబిలిటీ పోతుంది. అందుకే వాళ్ళ రేటింగ్ను నిలబెట్టుకోవడానికి నా సినిమా మీద నెగిటివ్ పోస్టులు, నెగిటివ్ వార్తలు వేయడం ప్రారంభించారు. గతంలో మ్యాడ్ టూ సినిమా విషయంలో ఇంకో వెబ్సైట్ ఇలాగే చేస్తే నిర్మాత నాగవంశీ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఖండించారు. అప్పుడు కూడా ఆయన చెప్పారు, మా మీద ఆధారపడి వెబ్సైట్లు నడుపుతూ ఇలా చేయడం తప్పు అని చెప్పారు. ఇప్పుడు నేను అదే చెబుతున్నాను. అయితే నేను వాడిన భాష అభ్యంతరకరం అని అంటున్నారు. కోట్ల రూపాయలు ఖర్చు చేసి నా సినిమాను చంపేస్తూ నాకు కోట్ల నష్టం కలిగించే ప్రయత్నం చేస్తుంటే కోపం రాదా? నేను మనిషినే కదా, అందుకే అలా మాట్లాడాను. అంతకు మించి మరే మీడియా సంస్థ మీద కానీ మరే మీడియా వ్యక్తి మీద నాకు కోపం లేదు. పైగా నూట యాభై మందికి పైగా ఉన్న సినిమా జర్నలిస్టులు, సోషల్ మీడియా జనాలు, మీమర్స్ అందరూ నాకు అత్యంత సన్నిహితులే. వారంటే నాకు ఎప్పుడూ గౌరవం ఉంటుంది. నా బాధ, కోపంలో వచ్చిన భాషను సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నా యుద్ధం మీడియా మీద కాదు, మీడియా ముసుగులో సినిమాలను చంపుతున్న తెలుగు త్రీ సిక్స్టీ వెబ్సైట్ మీద మాత్రమే అంటూ రాసుకొచ్చాడు. రాజేష్ రాసిన లేఖ వైరల్ అవుతుంది ఇప్పుడు. ఏదేమైనా రిలీజ్ తర్వాత రివ్యూలపై చర్చ బాగానే జరుగుతుంది ఇప్పుడు.